నమస్కారం, welcome to business prime time. నేను విఎస్ఆర్ మూర్తి. సో ఎప్పట్లాగే ఈరోజు కూడా మీ ముందుకు వచ్చేసాం. సో ఈరోజు కూడా ఏంటంటే స్టాక్ మార్కెట్స్ కొంత వెనుకబడి ఉన్నాయనే చెప్పాలి. అయితే సెన్సెక్స్ ప్రస్తుతం అయితే ఏంటంటే 175 పాయింట్లు అప్లో ఉంది. అలాగే ఏంటంటే నిఫ్టీ కూడా ప్రస్తుతం 50 పాయింట్లు అప్లో ఉంది. అయితే మార్కెట్ కూడా ప్రస్తుతం Reserve Bank monetary policy meeting కోసం ఎదురు చూస్తుందేమో అనిపిస్తోంది. ఎందుకంటే అక్కడ వడ్డీ రేట్ల కోత ఉండొచ్చు, లేదంటే పెంచే అవకాశం ఉండొచ్చు. ఏం జరుగుతుందనే దాని మీద మార్కెట్ ప్రతిస్పందించే అవకాశం ఉండొచ్చు. సో మరి ఈ సందర్భంలో ఈరోజు మార్కెట్లో షేర్లు ఎలా ట్రేడ్ అవ్వబోతున్నాయి, ఎలా ఉంటుంది అనేది తెలుసుకోబోయే ముందు మీకు తెలుసు కదా, స్క్రీన్ మీద మన నెంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఆ నెంబర్స్లో మీరు కాల్ చేసి ఈరోజు మనతో జాయిన్ అవ్వబోయే స్పెషల్ గెస్ట్తో మీరు మాట్లాడే అవకాశం ఉంటుంది. సో మరి ఈరోజు స్పెషల్ గెస్ట్ మీకు తెలుసు, ప్రభు మాలెంపాటి గారు. గుడ్ మార్నింగ్ ప్రభు గారు. Good morning, welcome back to this thing.
Welcome sir, thank you very much.
So అందువల్ల ఏంటంటే ఇమీడియట్గా ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మనం దీన్ని మాట్లాడుకునే ముందర ఫస్ట్ ఒక కాలర్ని తీసుకుందాం. Good morning sir.
నమస్తే అండి.
రంగారావు గారు గుడ్ మార్నింగ్.
నమస్తే అండి. టీసీఎస్ 3665లో 4 సంవత్సరాలు చూస్తానండి.
మాట్లాడండి ప్రభు గారితో.
ఇది అసలు ఎప్పుడు బయటకు రావాలి?
ఏది సార్?
లాంగ్ టర్మ్ ఉందామని 45 వచ్చినా లాభం లేదు. దీని గురించి చెప్పండి. అట్లాగే హెచ్సిఎల్ గురించి కూడా.
ఒక్కసారి రంగారావు ఒక్కసారి మళ్ళీ కొద్దిగా క్లారిటీగా చెప్పండి. మీరు టీవీ కానీ ఉంటే టీవీ వాల్యూమ్ తగ్గించి చెప్పండి సార్, క్లారిటీగా వినపడుతుంది.
తగ్గించానండి. టీసీఎస్ 3665లో ఉన్నాయండి 4 సంవత్సరాల నుంచి.
టీసీఎస్
అట్లాగే హెచ్సిఎల్ కూడా ఉన్నాయి.
ఓకే,
వీటిని అసలు ఎప్పుడు బయటికి రావాలి? లాంగ్ టర్మ్ అని అమ్మకుండా ఊరుకున్నాను.
ఉంచుకోండి సార్, రెండు ఉంచండి. ఎందుకంటే IT sector కొంచెం బాగా 20% బాగా కొట్టేశారు. ఇప్పుడు చిన్న చిన్నగా ఇప్పుడు మార్కెట్ మళ్ళీ ఆల్ టైమ్ హై రావాలంటే IT sector support చేస్తేనే IT ముందుకు వస్తుంది అనుకున్నాం. All time high 26,277. So డెఫినెట్గా హోల్డ్ చేసుకోండి, అవి పెరిగే ఛాన్స్లే ఉంటాయి. కళ్ళు మూసుకొని ఉంచుకోవచ్చు. IT సెక్టార్లో మేజర్ స్క్రిప్ట్స్ మీరు టీసీఎస్ అన్నారు, నెక్స్ట్ ఇంకోటి కూడా ఐటీఏ చెప్పారు. సో డెఫినెట్గా ఉంచుకోండి సార్, ఇప్పుడు అమ్మాల్సిన పని లేదు. ఇప్పుడు మార్కెట్ ఏంటంటే ఈ 6 months లోపల మనకి ఆల్ టైమ్ హై అంటున్నావు, ఈ లోపలే వచ్చేటట్టుంది. కాకపోతే బయట సినారియో మ్యాక్రోస్ చూడాలా, ప్లస్ వాళ్ళ గ్లోబల్ కండిషన్స్ చూడాలి కాబట్టి దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఎందుకంటే మళ్ళీ ఏదైనా వార్ ఫ్లేర్ అప్ అవుతుందా, కొత్త ఏమైనా ఇప్పుడు బంగ్లాదేశ్ కానీ అట్లాంటి ఆల్ ఆఫ్ ఏ సడన్ ఏదైనా వస్తే ఏదైనా కొంచెం డిప్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. కానీ ఇది ఇన్స్టెంటే, లాంగ్ టర్మ్ బాగానే ఉంటుంది, బ్రాడర్ మార్కెట్ బాగానే ఉంది. సో డెఫినెట్గా హోల్డ్ చేయొచ్చు సార్, ఏం డౌట్ లేదు.
రైట్.
వీరేంద్ర గారండి. గుడ్ మార్నింగ్ వీరేంద్ర గారు,
Good morning sir.
మాట్లాడండి ప్రభు గారితో.
అదే యాక్చువల్గా మాకు ఎస్ బ్యాంకు షేర్స్ యాక్చువల్ కొన్ని ఉన్నాయి మా దగ్గర, ఒక 1000 షేర్లు ఉన్నాయి.
ఓకే, ఏ రేట్లో ఉన్నాయి sir?
Yes bank 20 rupees sir.
21 అదే రేట్లో ఉంది దాదాపుగా. చెప్పండి సార్.
అదే రేట్లో ఉంది. ఇంకా మనం ఫ్యూచర్లో ఏమన్నా ఇంకా ఎక్కువ హోల్డ్ చేసి ఎక్కువ కొనుక్కొని ఒక 1 ఇయర్ లాంగ్ టర్మ్లో పెట్టుకుంటే ఏమైనా ఉపయోగం ఉంటుందని చేశాను సార్.
అంటే ఇది దాదాపుగా ఒక 4 ఇయర్స్ నుంచి బాగా 400 దాకా వెళ్ళింది. అక్కడి నుంచి బాగా స్ట్రగుల్ అవుతూ ఉంది. సో మేనేజ్మెంట్ సంథింగ్ ఏదో నెగిటివ్ ఉంది. సో గవర్నమెంట్ కూడా బ్యాక్ ఎండ్ సపోర్ట్ చేస్తుంది, కానీ ఎవరు ముందుకొచ్చి టేక్ ఓవర్ చేయట్లేదు. డెఫినెట్గా ఎక్కడో ఏదో న్యూస్ వచ్చినప్పుడు అప్పుడు కొనండి సార్, అప్పుడు దాకా ఆగండి. ఎందుకంటే అప్పటి నుంచి దాదాపుగా మీకు దాదాపుగా సంవత్సరం నుంచి డౌన్లోనే ఉంది. ఈ మధ్యనే కొంచెం డౌన్ నుంచి పెరిగింది. సో మీకు 23 దాకా వెళ్ళి మళ్ళీ 21, 21, 20 రేంజ్లో ఉంది. సో డెఫినెట్గా లాంగ్ టర్మ్ అంటే మటుకు దీంట్లో ఏదన్నా న్యూస్ ఉంటేనే కొనాలి. కొంచెం ఆగి ఏదన్నా ఎవరన్నా టేక్ ఓవర్ చేసి ఏదన్నా ఉంటే అప్పుడు కొనండి, అప్పుడు దాకా వెయిట్ చేయండి సార్.
రైట్ సార్, మరో కాలర్ లైన్లో ఉన్నారు సార్, సత్య గారు. గుడ్ మార్నింగ్ సత్య గారు,
Sir very good morning sir.
మాట్లాడండి.
నా క్వశ్చన్ వచ్చి, నేను నిఫ్టీ ఆప్షన్స్లో ట్రేడ్ చేస్తుంటాను sir. I'm options trader.
Okay
అయితే బ్యాంక్ నిఫ్టీలో ట్రేడ్ చేయొచ్చా? ఇది సజెస్టబుల్? ఒకసారి ప్రభు గారు సలహా తీసుకుందామని ఫోన్ చేశాను సార్.
సార్, ఇప్పుడు జనరల్గా ఏంటంటే మనం ఈక్విటీలో ప్రాఫిట్ వచ్చినప్పుడు ఆ ప్రాఫిట్ దీంట్లో పెట్టుకొని ట్రేడ్ చేస్తే మనకు పోయినా పర్వాలేదు ఒకటి. సో మీరు అలానే చేస్తుండొచ్చు బహుశా. ఇప్పుడు ఏంటంటే నిఫ్టీనా బ్యాంక్ నిఫ్టీనా ఏది చూసుకోవాలనే దాంట్లో ఇప్పుడు నిఫ్టీలో ఏముంటాయండి, అన్ని డిఫరెంట్ సెక్టార్స్ ఉంటాయి. బ్యాంక్ నిఫ్టీలో ఏముంటాయి, ఓన్లీ బ్యాంక్ స్టాక్సే 12 ఉంటాయి. అది కూడా రీసెంట్ న్యూస్ ఏంటంటే 12ని 14 చేస్తున్నారు, ఇంకా 2 యాడ్ చేస్తున్నారు. సో డెఫినెట్గా ఆ వాలటాలిటీ, బ్యాంక్స్ వాలటాలిటీ ఉన్నప్పుడు అది అప్ అండ్ డౌన్ అవుద్ది. అదే మీకు నిఫ్టీలో బ్యాంక్స్ వాలటాలిటీ ఉన్నా లేదా ఇంకొక సెక్టార్ అప్ అండ్ డౌన్ ఉన్నా ఒకటి డౌన్ అయినప్పుడు ఇంకోటి అప్ అవుతుంది కాబట్టి 13 సెక్టార్లో ఉన్నాయి. ఆల్టర్నేట్ ఒకటి పెరిగితే ఒకటి తగ్గుతుంటుంది కాబట్టి రిస్క్ తక్కువ ఉంటుంది. అందుకని నిఫ్టీ చేయటం బెస్ట్ బ్యాంక్ నిఫ్టీ కంటే. రిస్క్ ఎక్కువ తీసుకోవాలంటే మీరు బ్యాంక్ నిఫ్టీకి వెళ్ళాలి. అదే మీరు నిఫ్టీ చేసుకుంటే అంత రిస్క్ ఉండదు, ఒక సెక్టార్ బ్యాలెన్స్ అవుతుంటాయి కాబట్టి దయచేసి అలా చేయండి.
రైట్, మరో కాలర్ లైన్లో ఉన్నారండి నాగార్జున గారు హైదరాబాద్ నుంచి. గుడ్ మార్నింగ్ నాగార్జున గారు.
గుడ్ మార్నింగ్ సార్ మూర్తి గారు. సార్ ప్రభు గారు good morning sir.
సార్ మాట్లాడండి సార్.
Good morning sir, చెప్పండి sir.
Sir Dharmag corporation, Dharmag corp, Dharmag DHARMAJ, Dharmag corp,
DHARMA
MAJ, Dharmag corp sir.
Thermal car.
ఇంకోటి వచ్చేసి కొల్టెపాటి బయింగ్ ప్రైస్ చెప్పండి సార్.
One second sir. Sir ఇది రెండు బయింగ్ కదా, 275 ఉంది ఇది, 2.5% అంటే కింద నుంచి బాగా పెరిగింది సార్. ఇది మీకు హై నుంచి అంటే చూసుకోండి, దాదాపుగా పై నుంచి మీకు 362 నుంచి డౌన్ అయింది సార్. ఎక్కడికి పోయింది? 176 దాకా పోయింది. అక్కడ సపోర్ట్ తీసుకొని ఇప్పుడు మీకు 280 ఆ రేంజ్లో ఉంది. సో డెఫినెట్గా ఇక్కడ మీరు ఎంటర్ అవ్వచ్చు. అయితే ఒక 50% ఎంటర్ అవ్వండి, ఎందుకంటే ఏదైనా డిప్ వచ్చినప్పుడు అప్పుడు కొంచెం మీరు 235 240 ఆ రేంజ్లో వచ్చినప్పుడు ఇంకో 50% కొనచ్చు, అప్పుడు మీకు ఇదిగా ఉంటుంది. సో డెఫినెట్గా ఇక్కడ కొనాలనుకుంటే మటుకు 50% కొనండి, లేదా ఆగినప్పుడు 230 240 రేంజ్లో అక్కడికి వచ్చినప్పుడు కొనండి sir.
Right sir, right. మరో కాలర్ లైన్లో ఉన్నారండి, నితిన్ గారు హైదరాబాద్ నుంచి. సార్ నమస్తే, గుడ్ మార్నింగ్ నితిన్ గారు.
Good morning sir. నాది నేను ఐటీలో అమౌంట్ నేను షేర్లో ఐటీలో ఎలా చూపించవచ్చండి? అలాగే మా ఫాదర్ 80 ఇయర్స్, ఆయన ఈక్విటీలో పెడితే బెస్టా, అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ డెట్లో పెడితే బెస్టా?
ఓకే, ఇప్పుడు ఇదివరకు IT చూపించే వాళ్ళు కాదు, ఇప్పుడు కంపల్సరీగా, ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ మీ సంవత్సరం సంవత్సరానికి మీకు ఇన్వెస్ట్మెంట్ శాలరీస్ పెరిగినా బిజినెస్ చేస్తున్నప్పుడు ఏదైనా అమౌంట్ పెరుగుద్ది కాబట్టి ఫ్రీ క్యాష్ మార్కెట్లో పెట్టుకుంటారు, ఎక్కడ పెట్టే ఛాన్స్ లేదు. మార్కెట్లో పెడితేనే గ్రోత్ ఓరియంటెడ్, మన ఇన్ఫ్లేషన్ బీట్ అయ్యి మంచి ప్రాఫిట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మీరు దీంట్లో అంటే మార్కెట్లో పెడితేనే బెస్ట్. అంటే IT పెట్టిన తర్వాత IT కంపల్సరీగా చూపిస్తారు. ఒక రేంజ్ దాటంగానే మీరు ఒక 2 లక్షలు చెక్ ఇచ్చారనుకోండి, ఐటీకి వెళ్ళిపోతుంది. ఒక 5 lakhs ఇచ్చినప్పుడు లేకపోతే 10 lakhs ఇచ్చినప్పుడు అట్లా చిన్న చిన్నగా ఏంటంటే మీరు చూపించుకొని ఆ ఫైల్ వెయిటేజ్ పెరిగినప్పుడు రేపు లోన్స్కి వెళ్ళినా ఎటునా ఉపయోగపడుతుంది. చూపిస్తేనే బెస్ట్. ఫ్యూచర్లో బ్లాక్ అనేది ఉండదు. ఇప్పుడు మనం వైట్గానే చేస్తున్నాం, చూపించకుండా ఉండేది ఇదివరకు కాలం ఉందండి. ఇప్పుడైతే ఫ్యూచర్లో బ్లాక్ అనేది కనపడదు కాబట్టి డెఫినెట్గా చూపిస్తేనే బెస్ట్. తర్వాత మీరు మీ ఫాదర్ ఇన్వెస్ట్మెంట్ అన్నారు, జనరల్గా ఏంటంటే ఏజ్ ప్రకారం తీసుకుంటారు. ఆయనకి 80 అన్నారు అంటే ఇప్పుడు రిస్క్ తక్కువ తీసుకోవాలి ఈక్విటీలో. అంటే జనరల్ ఇది బట్టి 100 రూపీస్ 100 పాయింట్స్ అనుకుంటే మీ ఏజ్ 80 కాబట్టి 20% ఈక్విటీలో పెట్టండి, 80% డెట్లో పెట్టండి. అప్పుడు ఆయనకి టెన్షన్ లేకుండా ఉంటుంది. ఏజ్ని బట్టి మనం ఈక్విటీలో ఎంత రిస్క్ తీసుకోవాలనేది ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి చేయండి.
రైట్ సార్, మరో కాలర్ లైన్లో ఉన్నారు, నిహారిక గారు నెల్లూరు నుంచి. Good morning madam.
Good morning అండి.
మాట్లాడండి మేడం ప్రభు గారితో.
గుడ్ మార్నింగ్, చెప్పండి మేడం.
సార్, ఇప్పుడు నా ఏజ్ 25 అండి. నేను నిఫ్టీ ఈటీఎఫ్లో పెట్టుకోవచ్చా అండి?
ఏదండి మళ్ళీ చెప్పండి, గట్టిగా చెప్పండి.
నా ఏజ్ 25 అండి. నేను నిఫ్టీ ఈటీఎఫ్లో పెట్టుకోవచ్చా?
ఈ నిఫ్టీ ఈటీఎఫ్ అంటే ఎస్ఐపి ద్వారా పెట్టాలనుకుంటున్నారు. డెఫినెట్గా కొన్ని ఏమో లిస్టెడ్ అవుతాయి ఈటీఎఫ్స్, కొన్ని ఏమో మ్యూచువల్ ఫండ్స్లో నిఫ్టీ ఈటీఎఫ్ అలా ఉంటాయి. అలాంటి వాటికి మీరు ఎస్ఐపి ద్వారా చేయండి. లాంగ్ టర్మ్ 25 years అంటున్నారు. 25 years అంటే నెక్స్ట్ 25 years పెట్టుకోండి.
లాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేయండి. డెఫినెట్గా మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే నిఫ్టీ ఈటీఎఫ్స్ కూడా మనం సెన్సెక్స్ 2 lakhs అంటే నిఫ్టీ దాదాపుగా 1 lakh పైనే ఉంటుంది. సో డెఫినెట్గా అలాంటప్పుడు మనకి ఆ గ్రోత్ వచ్చినప్పుడు మనకు కూడా మంచి రిటర్న్స్ వస్తాయి. కాబట్టి లాంగ్ టర్మ్ అంటున్నారు, చిన్న ఏజ్ అంటున్నారు కాబట్టి డెఫినెట్గా ఈటీఎఫ్లో మీరు ఎస్ఐపి ద్వారా వెళ్ళి మధ్యలో మీకు ఏమన్నా టాప్అప్ చేద్దాం అనుకున్నప్పుడు దానిపైన ఒక 1,000 2,000 యాడ్ చేసుకుంటా పోండి. లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వస్తాయి. ఎందుకంటే మనకి బ్యాక్ ఎండ్లో ఒక మొత్తం ఒక క్యాపిటల్ కనుక ఉంటే మనకి మనోధైర్యం వస్తుంది, మార్కెట్ని ఎలా చూడాలి ఇంకా ఎలా చేయాలని తెలుస్తుంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ యాంగిల్లోనే వెళ్ళండి దయచేసి.
రైట్, కరెక్ట్. ఎందుకంటే చిన్న ఏజ్లో చేస్తున్న తప్పనిసరిగా మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో రైట్ సార్, బెంగళూరు నుంచి శ్రీనివాస్ గారు, good morning sir.
Good morning అండి. నాకు ఫార్మా సెక్టార్లో Natco pharma, Piramal pharma, SMS pharma ఈ మూడు తీసుకోవచ్చా?
మాట్లాడండి సార్.
సార్ నా ఫార్మా సెక్టర్ కొంచెం అంటే కొంచెం యూఎస్లో కొంచెం మనకు అక్కడి నుంచి సపోర్ట్ లేదు కాబట్టి యూఎస్కి మనం పంపించే ప్రిస్క్రిప్షన్ ప్రతిదీ మనదే. మనం ఏపీఐ మటుకు చైనా నుంచి తీసుకుంటున్నాం 74%. ఇప్పుడు చైనాను యూఎస్కి ఇదవుతుంది కాబట్టి అక్కడి నుంచి ఉన్న కంపెనీస్ కొన్ని ఇండియాకి వచ్చి ఇండియాలో మనకి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి యూఎస్కి ఎక్స్పోర్ట్ చేస్తే అప్పుడు మనకి బాగుంటుంది. సో డెఫినెట్గా ఫార్మా సెక్టర్ అనేది షార్ట్ టర్మ్లో కొంచెం ఇదున్నా లాంగ్ టర్మ్ పెట్టుకుంటే మీకు మంచిగానే ఉంటుంది. నాట్కో ఫార్మా అన్నారు, 864 నడుస్తుంది సార్, 0.29%. ఇది కొంచెం ఇంకొంచెం తగ్గే ఛాన్సులు ఉంటాయి. మీరు 810 800 ఆ రేంజ్లో వచ్చినప్పుడు కొనండి. ఇది ఇంకోటి ఏమన్నారు సార్, స్క్రిప్ట్ ఏమన్నారు? ఇంకోటి
Yes sir. So sir, మరి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు RBI monetary policy so sir 6th ఉంది.
6th ఉందండి
మరి ఏంటి, ఎలా ఉండబోతోంది అసలు జనరల్గా?
సార్.
దాని మీద చాలా ఎక్స్పెక్టేషన్ ఉంది కదా.
మార్కెట్ కూడా ఒక ట్రిగర్ కోసం చూస్తుందండి. ఈ మంత్లో పెద్ద మ్యాక్రోస్ న్యూస్ ఏం లేదు, సో ఓన్లీ ఇది ఒకటే ఉంది. సో మనకి ఇన్ఫ్లేషన్ కంట్రోల్లో ఉంది. ఆర్బీఐ అనుకున్న ప్రకారం 2 to 4% below ఉండాలి, దాని లోపలే ఉంది. సో డెఫినెట్గా రేట్ కట్ 25 బేసిస్ మినిమం ఉండొచ్చు. సో రేట్ కట్ అయినప్పుడు బ్యాంకులన్నీ ఫ్లరిష్ అవుతాయి. మనం అనుకున్నాం ఐటీఎన్ బ్యాంకింగ్ సెక్టార్ పెరగాలని. సో ఇప్పుడు ట్రిగర్ పాయింట్ వచ్చింది కాబట్టి బ్యాంకులు కూడా మీరు మార్కెట్ పడినా నిన్న కూడా బ్యాంక్ సెక్టరే ముందు పైకి వచ్చింది చూడండి, స్ట్రాంగ్గా ఉన్నాయి.
ఓకే,
సో డెఫినెట్గా దానికోసమే చూస్తున్నట్టు అనిపిస్తోంది. సో బ్యాంక్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. 25 బేసిస్ చేస్తారనేది మార్కెట్ ఎక్స్పెక్ట్ చేస్తుంది.
రైట్
25 చేస్తారా లేకపోతే 50 చేస్తారా, ఏం చేసినా మనకి మార్కెట్ కొంచెం పాజిటివ్ ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
రైట్. ఈ పాయింట్ దగ్గర మళ్ళీ మాట్లాడదాం. బ్యాంక్స్ దగ్గర ఉండే ఎదురు దాని ప్రకారం 25 పాయింట్సా 50 పాయింట్సా ఏంటంటే చూద్దాము.
అవునండి,
సో సార్ అజిత్ గారు శ్రీకాకుళం నుంచి, good morning sir.
Sir good morning అండి.
మాట్లాడండి ప్రభు గారితో.
ప్రభు గారు, మాకు ఒక డౌట్ ఉందండి.
గుడ్ మార్నింగ్, చెప్పండి సార్.
ఇది ఇట్లాగా మాకు టెక్నికల్ స్టాండ్ వల్ల ఒక మేము ట్రేడింగ్ చేసేటప్పుడు కొద్దిగా మాకు లాస్ వచ్చింది డీలర్స్ వలన. అది మేము ఏమైనా క్లెయిమ్ చేసుకోవచ్చా అండి?
ఇప్పుడు జనరల్గా ఏంటంటే టెక్నికల్ స్నాక్ కానీ టెక్నికల్ ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు దానికి no one will be answerable. ఎందుకంటే టెక్నికల్గా ఎక్కడ ఏదవుతుందో చెప్పలేమండి. ఇప్పుడు మాన్యువల్ మిస్టేక్, డీలర్ మిస్టేక్ చేసినారంటే మీరు అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం మాట్లాడుకొని ఇది చేయొచ్చు. సో ఈ టెక్నికల్ స్నాగ్ వచ్చినప్పుడు దానికి ఎవరు సమాధానం చెప్పలేరు. సో డెఫినెట్గా అలాంటివి ఎవరికి రాకుండా ఉంటేనే బెస్ట్. ఎందుకంటే ఆ కంపెనీ బాగుండి, ఇన్ఫ్రా బాగుండి అట్లాంటివి ఉంటే టెక్నికల్ స్నాక్స్ మ్యాక్సిమం రాకుండా ఉంటాయి. అంటే రాకుండా ఉండే ఛాన్స్ లేదు, అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఇది ఉన్నప్పుడు దాంట్లో మనం ఉండకూడదు. మనం వాళ్ళని ఏం పెద్ద స్నాగ్ ఉన్నప్పుడు ఎవరిని క్వశ్చన్ చేసే అథారిటీ మనకు ఉండదు ఇన్వెస్టర్కి. సో ఏదన్నా మ్యాన్ మేడ్ మిస్టేక్స్ ఉంటే అది మనకు అథారిటీ ఉంటుంది, అలా ఎందుకు చేశారు అనేది. సో అట్లా ఆర్డర్ పెట్టమన్నప్పుడు పెట్టకపోయినా ఇట్లాంటివి ఉంటాయి. సో టెక్నికల్కి no one is answerable sir.
Okay, ఓహోహో సరే, రైట్ సార్. సార్ రాజుగారు చిత్తూరు నుంచి. గుడ్ మార్నింగ్ రాజుగారు.
Sir good morning sir. మూడు స్టాక్స్ సార్.
సార్ రాజుగారు, మీరు మీ టీవీ సౌండ్ తగ్గించి మాట్లాడండి.
ఒకటి టీసీపీ సార్, మ్యూట్లో పెట్టాను సార్. టీసీపీఎల్ ప్యాకేజ్ ఒకటి,
ఏదండి?
TCPL package,
TCL packaging, okay. 3,
Tejas networks ఒకటి,
తేజస్
ఓకే.
మూడోది వచ్చి విఎంఎస్ ఇండస్ట్రీస్ సార్.
విఎంఎస్.
అవును సార్.
ఇప్పుడు
ట్రస్ట్ బై చేయొచ్చా సార్?
ఇవన్నీ ఫ్రెష్ బయింగ్ అండి.
అవును సార్.
టీసీఎల్ ప్యాకేజింగ్ వచ్చేసి 3860 నడుస్తుందండి. ఇవాళ కొంచెం డౌన్ ఉంది. సో ఇది కొంచెం ఇంకా తగ్గే ఛాన్స్లే ఉన్నాయి సార్. సో డెఫినెట్గా మీకు ఇంకా ఇంకొంచెం పడినప్పుడు ఏంటంటే దాదాపుగా 3200 300 రేంజ్లో వచ్చినప్పుడు కొనండి, అప్పుడు బెస్ట్. కొంచెం ఆగండి, డౌన్ ట్రెండ్ ఉంది, కొంచెం కొంచెం తగ్గే ఛాన్సులు ఉన్నాయి. తర్వాత విఎంఎస్ అన్నారు. విఎంఎస్ ఇండస్ట్రీస్ వచ్చేసి 38.80, 3.5% ఇవాళ ప్లస్ ఉంది సార్. ఇదైతే మంచి స్ట్రాంగ్గా ఉంది, ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉంది, ఇదైతే తీసుకోవచ్చండి. మీకు హై వచ్చేసి మీకు 72 ఉంది, లాంగ్ టర్మ్ పెట్టుకుంటే మీకు 72 దాకా వచ్చే అవకాశాలు ఉంటాయి, ఇది హోల్డ్ చేయొచ్చు. తర్వాత తేజస్ నెట్వర్క్ అన్నారు. తేజస్ నెట్వర్క్స్ మంచి కంపెనీ సార్, అది 706 ఉంది. ఇది కొంచెం దాదాపుగా మీకు 1410 నుంచి తగ్గుతూనే ఉందండి. ఇంకా టెక్నికల్గా వీక్గా ఉంది, ఫండమెంటల్ కూడా స్ట్రాంగ్ లేదు. సో డెఫినెట్గా ఇంకా మీకు 650 వచ్చినప్పుడు అప్పుడు ఒకసారి చూద్దాం సార్, అప్పుడు కండిషన్స్ ప్రకారం. ప్రస్తుతానికైతే ఇంకా డౌన్ అయ్యే ఛాన్సులు ఉన్నది, ఇది కొంచెం ఆగండి దయచేసి.
సార్. సో మరో కాలర్ అండి, రాజేశ్వరరావు గారు. Good morning sir.
Sir నమస్తే సార్. నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి సార్.
సార్ ఇది కెనరా బ్యాంకు ఈ టైంలో అమ్మేసుకోవచ్చా, లేకపోతే డివిడెండ్ తీసుకున్న తర్వాత తగ్గిపోద్దేమో అని ఉద్దేశంతో అడుగుతున్నాను. లేదా అలా ఉంచుకుని తర్వాత అమ్ముకోవచ్చా, కొంచెం చెప్తారా?
సార్ డివిడెండ్ అంటే కెనరా బ్యాంక్ 13th ఉంది సార్. కెనరా బ్యాంకు డివిడెండ్ ఉంది, అప్పుడు దాకా ఆగండి. ఎందుకంటే ఇది దాదాపుగా 121, 122 వచ్చి దాదాపుగా 90కి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు పెరిగింది. ఇప్పుడు రేట్ కట్టు ఇప్పుడు ఈ శుక్రవారం ఉంది, ప్లస్ ఆగస్ట్లో కూడా ఇంకో రేట్ కట్ ఉంది. సో డెఫినెట్గా 50 బేసిస్ చేస్తారా ఇంకా ఎక్కువ చేస్తారా అనేది మనం చూడాలి. కాబట్టి ఆర్బీఐ పాలసీ, ఎంపీసీ పాలసీ బట్టి ఉంటుంది. డెఫినెట్గా మినిమం అయితే 25 బేసిస్ పాయింట్ కట్టింగ్ ఉంది. సో కొంచెం పెరిగే ఛాన్స్లే ఉంటాయి సార్. ఎందుకంటే కెనరా బ్యాంక్ కూడా కొంచెం పెరగాలి, ఎప్పటి నుంచో పెరగలేదు, పెరిగే ఛాన్స్ ఉంటుంది. మీకు డివిడెండ్ వరకు అంటే 13 దాకా కావాలి, 13 తర్వాత మీకు అప్పుడు అమ్ముకోవచ్చు, లేదా కొంచెం హోల్డ్ చేసినా ఆగస్టు వరకు చేసినా మీకు పెరిగే ఛాన్స్లే ఉన్నాయి సార్.
సో మరో కాలర్ లైన్లో ఉన్నారండి. గుడ్ మార్నింగ్ విజయశ్రీ గారు, మెట్పల్లి,
Good morning sir.
మాట్లాడండి.
అది బీబీఎల్ తర్వాత ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ ఈ రేట్లో తీసుకోవచ్చా sir?
BPL
Varun Beverages.
Varun Beverage, okay, BBL Varun Beverage మంచి కంపెనీ అండి.
VBL
మీకు 470 నడుస్తుంది, కొంచెం వీక్ ఉందండి బాగా. అంటే పైనుంచి దాదాపుగా 648, 650 నుంచి తగ్గుతూనే ఉంది. 200 డేస్ DMA కంటే తక్కువే ఉంది, ఇంకా కొంచెం తగ్గచ్చండి. ఇది కొంచెం ఆగండి మేడం, ఇంకా ఆగండి. మీకు 450 కట్ అయినప్పుడు ఇంకా పడే ఛాన్సులు ఉంటాయి, కొంచెం వెయిట్ చేయండి. మళ్ళీ 450 కట్ అయినాక అప్పుడు చూద్దాం మళ్ళీ. సో ప్రజెంట్ అయితే టెక్నికల్గా వీక్ ఉంది, కొంచెం ఫండమెంటల్ కూడా కొంచెం అంటే బాగానే ఉంది, కానీ సో లాంగ్ టర్మ్ తగ్గేటప్పుడు మనం తక్కువలో కొనుక్కుంటే మంచిది కాబట్టి కొంచెం ఆగి కొందాం, వెయిట్ చేయండి. ఇంకోటి ఏమన్నారు
రైట్, ఇంకోటి కూడా చెప్పినారు. సరే, ఓకే రైట్ అండి. రమేష్ శ్రీకాకుళం నుంచి. రమేష్ గారు లైన్ కట్ అయినట్టుంది తప్పనిసరిగా సార్. సో సార్ రమేష్ గారు శ్రీకాకుళం నుంచి.
సార్
Sir, good morning sir.
Good morning sir, చెప్పండి సార్.
సార్, నేను హెచ్డిఎఫ్సి ఏఎంసి ఆప్షన్ 4900కి జూన్ కొన్నాను సార్.
ఓకే
160 ప్రైస్ దగ్గర.
ఓకే
అది ఇప్పుడు అంటే ఈరోజు 80కి వచ్చింది సార్. ఏం చేయమంటారు?
okay. హెచ్డిఎఫ్సి ఏఎంసీ అంటున్నారు కాబట్టి బ్యాంకులు కొంచెం పెరిగే ఛాన్సులు ఉంటాయి, హోల్డ్ చేయండి.
అంటే అది.
మీకు కొంచెం ఆగస్ట్ ఇప్పుడే అనుకున్నాం, ఆగస్ట్ దాకా నెక్స్ట్ మీటింగ్లో కూడా, నెక్స్ట్ ఆర్బీఐ మీటింగ్లో కూడా కటింగ్ ఉంటుంది. ఎందుకంటే మనం ఇన్ఫ్లేషన్ కంట్రోల్లోనే ఉంది కాబట్టి. సో డెఫినెట్గా లాస్ట్ 1.5 ఇయర్ నుంచి బ్యాంకులు పెద్ద మూమెంట్ రాలేదు. ఇప్పుడు రేట్ కటింగ్ ఉంటాయనే ఉద్దేశంతో మా బ్యాంక్స్లో ఫైర్ వస్తుంది. డెఫినెట్గా హోల్డ్ చేయండి. ఏఎంసీ, హెచ్డిఎఫ్సి ఏఎంసీ కాబట్టి దానికి కొంచెం పాజిటివ్ ఉంటుంది. సో డెఫినెట్గా దాని ఎఫెక్ట్స్ వైబ్స్ దాంట్లో ఉంటాయి కాబట్టి మీకు ఆగస్ట్ వరకు వెయిట్ చేయండి. లేదా మీకు 20 to 30% వచ్చినప్పుడు ఎగ్జిట్ అవ్వండి మీ టేస్ట్ ప్రకారం. జనరల్గా ఏంటంటే 20% అంటే గుడ్ రిటర్న్సే, 20 to 30% వచ్చినప్పుడు మార్కెట్ ఇచ్చిందంటే మంచి రిటర్న్సే కదా సార్, అలా చేయండి.
సో సార్, సో ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఆర్బీఐ ఇదిలో అంటే ఆల్మోస్ట్ అంటే తగ్గించే అవకాశమే ఎక్కువ ఉందంటారా?
ఉందండి. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ కంట్రోల్లో ఉన్నప్పుడు రేటు కట్ చేయాల్సిందే, పైన ఉంటే చేయలేం కాబట్టి.
చేయాల్సిందే.
ఇప్పుడు యుఎస్ ఏంటి, ఇన్ఫ్లేషన్ కంట్రోల్లో లేదు, వాళ్ళు అనుకున్న 2% అక్కడ లేదు. కానీ ట్రంప్ అంటే ఫెడ్ చైర్మన్కి పోవెల్కి ప్రెషర్ చేస్తున్నాడు కట్ చేయమని. ఆయనేమో కరెక్ట్గా ఉన్నాడు ఆయన. ఇప్పుడు మీరు ట్రంప్ టారిఫ్ నడుస్తుంది కదా, మీ టారిఫ్లు నడుస్తున్నాయి కదా, ఇప్పుడు మేము కట్ చేయటం కుదరదు, అన్సర్టెంటీ ఎక్కువ ఉంటుంది, కొంచెం ఇదిగా ఉంటుంది కాబట్టి నేను చేయను అని చెప్తున్నారు.
నడుస్తుంది కదా,
వాళ్ళ దగ్గర ఆ ఇబ్బంది ఉంది, మనకు ఆ ఇబ్బంది లేదు. మనకి ఏదైతే ఆర్బీఐ అనుకుందో ఆ లెవెల్స్ కంట్రోల్ లోపలే ఉంది కాబట్టి డెఫినెట్గా కట్ మినిమం అయితే 0.25 బేసిస్ కట్ అయ్యే ఛాన్స్లు అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి.
మరేంటి మరి స్టీలు అల్యూమినియం మీద టారిఫ్ పెంచుతాడని చెప్పేది ఒక వార్త వచ్చింది.
యాక్చువల్గా నిన్న మార్కెట్ పడటానికి కూడా అదే కారణం. 25 బేసిస్ పాయింట్ ఉన్నది అల్యూమినియం స్టీల్ మీద 50 బేసిస్ చేశాడు ఆయన.
అవునండి.
ఎప్పుడు నేను చెప్పాను కదండి, ట్రంప్ డ్యాన్సులు ఉన్నంత వరకు మార్కెట్ని వాలటాలిటీ చేస్తుంటాడు, మార్కెట్ని మ్యానిపులేటర్ అనుకున్నాం. ఇంకా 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 ఎన్ని వస్తాయో చెప్పలేము, ఆయన ఉన్న టర్మ్లో ఎన్ని వస్తాయో చెప్పలేము. సో డెఫినెట్గా ఏదో ఒకటి కొత్త కొత్త తీసుకొచ్చి ఆయన మాట వినేటట్టు, ఎందుకంటే వరల్డ్లో ఆయన మాట వినాలి అందరూ అనేది ఉంది. ఇప్పుడు మనకి మేజర్ మనకి సపోర్ట్ ఎవరు? రష్యా.
రష్యా.
యుక్రెయిన్ రష్యా నిన్న కొంచెం ఏదో వాళ్ళదేదో ఇబ్బంది పెట్టింది, అవన్నీ స్థావరాలను కొంచెం ఇది చేసింది. సో మనకి ఆల్టర్నేటివ్ మనకి సపోర్ట్ ఉండాలంటే ఏషియన్ దాంట్లో డెఫినెట్గా రష్యా స్ట్రాంగ్గానే ఉండాలి. ఉంటే అప్పుడు మనకి స్ట్రాంగ్గా ఉంటుంది, ఎవరు మనం టచ్ చేసే అవకాశాలు ఉండవు.
అవకాశం లేదు.
సో
అయితే ఏంటంటే స్టిల్ అదంటే ఇతను ప్లే చేస్తున్నాడు అట్లా మొత్తానికి.
ప్లే చేస్తున్నా. కానీ నా మాట ఆయనకు భయం వేస్తుంది, బ్రిక్స్ని చూస్తే ఆయనకి భయం, అందుకనే ఆయన వెన్నుపూసలో వణుకొస్తుంది, రేపొద్దున నన్ను డీడాలరైజ్ చేసి మమ్మల్ని దాటి వెళ్ళిపోతారా అని.
వెళ్ళిపోతాడని. రైట్
పెద్దన్నగా ఉన్నప్పుడు అందరినీ కలుపుకొని వెళ్ళాలి కానీ నేనే ఇది అని ఉండకూడదు కదా.
రైట్ రైట్. ఇక్కడ మరోసారి మాట్లాడదాం సార్. శేఖర్ గారు విజయనగరం నుంచి. గుడ్ మార్నింగ్ శేఖర్ గారు,
Good morning sir.
మాట్లాడండి ప్రభు గారితో.
Sir, Tata steel 180 పెరుగుతుందని జూలై వరకు ఆప్షన్ తీసుకున్నాను సార్.
ఓకే,
ఏమైనా ఛాన్స్ ఉందా?
180 అంటే 157 నడుస్తుంది సార్. యాక్చువల్గా ఏంటంటే Tata steel company okay, but ఏదైతే జాగ్వార్ ఆయన అనవసరంగా తీసుకున్నారు, అది ఏదో కొంచెం వేరే వాళ్ళ ఆబ్లిగేషన్ ద్వారానో దేనో తీసుకున్నారు. ఈ టాటా స్టీల్ ప్రాఫిట్స్ అన్నీ ఆ జాగ్వార్ తినేస్తోంది. ఎప్పుడైతే వాళ్ళు సపరేట్ చేస్తామని చెప్పారు అది ఇంకా చేయలే. ఎంత త్వరగా చేస్తే టాటా స్టీల్ కూడా మళ్ళీ అంత 1000 పాయింట్ల దాకా వెళ్ళే ఛాన్స్ కూడా ఉంది. సో మీకు షార్ట్ టర్మ్ అంటున్నారు, 180 పొజిషన్ అంటున్నారు కాబట్టి టెక్నికల్గా ఇప్పుడు కొంచెం స్ట్రాంగే ఉందండి. కిందకు వచ్చింది బాగా, 127 దాకా వెళ్ళి ఇక్కడికి వచ్చింది. మీ రేంజ్ వచ్చేసరికి మళ్ళీ మీకు కొంచెం టైం పట్టేటట్టు ఉందండి. క్యారీ ఫార్వర్డ్ చేసుకున్నా పర్లేదు. దాదాపుగా 168 180 దాకా రావచ్చు. కొంచెం ఆగండి, కొంచెం అప్పే ఉంది ట్రెండ్. ఫ్యూచర్స్ కాబట్టి ఎప్పుడైనా సరే ఏంటంటే ఫ్యూచర్స్లో రిస్క్ ఎక్కువ, అన్లిమిటెడ్ ప్రాఫిట్స్ అన్లిమిటెడ్ రిస్క్ ఉంటుంది. సో టైం డికే అవుతున్నప్పుడు మనకి కొంచెం టెన్షన్ వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే లాస్ట్కి థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ దగ్గరికి వస్తున్నప్పుడు నెక్స్ట్ మంత్ కూడా రేట్ చూసి దానికి దీనికి డిఫరెన్స్ లేకపోతే అప్పుడే క్యారీ ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే చివరి దాకా ఉండి చేసినప్పుడు డిఫరెన్స్ ఉంటే మనం లాస్ అవుతాం. సో మధ్యలో థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ చూసుకొని దగ్గర దగ్గర ఉన్నప్పుడు ట్రాన్స్ఫర్ నెక్స్ట్ మంత్కి ఫార్వర్డ్ అయితే మనకి టైం ఎక్కువ ఉంటుందండి. అలా చేయండి.
రైట్. మరి ఏంటంటే కొద్దిగా ఏంటంటే నిఫ్టీ ఏంటంటే అలాగేంటంటే సెన్సెక్స్ కూడా కొద్దిగా అప్లోనే ఉన్నాయి కదా sir. Bharti Airtel, HDFC bank, Infosys కొద్దిగా రాణిస్తున్నాయన్నాడు.
అవును,
భారతీ ఎయిర్టెల్ టెలికాం ఎట్లా ఉండి అవకాశం ఉంది?
భారతీ ఎయిర్టెల్ ఏం మంచి కంపెనీ అనేది డౌట్ లేదు.
మంచి కంపెనీ.
వాళ్ళ ఆర్పియు కూడా పెరుగుతోంది. సో డెఫినెట్గా మంచి కంపెనీ, అది హోల్డ్ చేసి మన పోర్ట్ఫోలియోలో ఉండాల్సిన కంపెనీ అది.
ఓకే.
సో డెఫినెట్గా అది హోల్డ్ చేయొచ్చు.
టెలికాం ఇంకా మిగిలిన టెలికాం ఏమైనా అట్లా ఉంటాయా లేదంటే ఇది ఒకటేనా?
టెలికామ్ అంటే జియో ఉంది, జియో తీసుకోవచ్చు లాంగ్ టర్మ్.
జియో
అంటే షార్ట్ టర్మ్ కాకుండా లాంగ్ టర్మ్లో వాళ్ళు అన్నీ డివైడ్ చేసి ఒకే దాంట్లో చూపిస్తున్నారు, ఫైనాన్షియల్ టెలికామ్ మొత్తం. సో అవి డివైడ్ చేసి చేస్తూ ఉంటున్నారు, అది తొందరలో చేయొచ్చు. చేసినప్పుడు అది 1000 వరకు వెళ్ళే ఛాన్సులు ఉంటాయి. సో లాంగ్ టర్మ్ పెట్టుకున్నప్పుడు మనం టార్గెట్ ఈ రేట్లో కొనుక్కొని హోల్డ్ చేసుకోవచ్చు, డౌట్ లేదు.
హోల్డ్ చేసుకోవచ్చు. రైట్. సో సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారు, తిరువూరు నుంచి గోపాలకృష్ణమూర్తి గారు. Good morning sir.
Good morning.
Sir Prabhu గారితో మాట్లాడండి.
Hello hello sir.
Sir good morning, చెప్పండి sir.
Suzlon Yes Bank
okay,
హోల్డింగ్లో ఉన్నాము.
ఎంతలో ఏ రేట్లో కొన్నారండి?
25 రూపాయలు ఎస్ బ్యాంక్.
సుజ్లాన్ 25 అంటే మీరు మంచి ప్రాఫిట్లోనే ఉన్నారు. సో డెఫినెట్గా ఏంటంటే ఇది మల్టీ బ్యాగరే, రెన్యూవబుల్ ఎనర్జీ బాగా ఫ్లరిష్ అవుతున్నప్పుడు అప్పుడు వస్తుంది. ఎందుకంటే మన ఫజల్ ఫ్యూయల్ నుంచి రెన్యూవబుల్ ఎనర్జీ రావాలంటే మళ్ళీ ఇంకొక 3 to 5 years పడుతుంది. ఆ 5 years తర్వాత నుంచి దాంట్లో భూమి బాగా వస్తుంది. మామూలుగా ఏంటంటే ఇది కొంచెం మీరు ప్రాఫిట్లోనే ఉన్నారు కాబట్టి ఒక 50% బుక్ చేసుకోండి. 50% బుక్ చేసుకుంటే బెస్ట్. హోల్డ్ బ్యాలెన్స్ హోల్డ్ చేసుకోండి. తర్వాత కొంచెం పెరిగినా మనకి మిస్ అవ్వం దాని గురించి ఆ ప్రాఫిట్ కూడా. సో లాంగ్ టర్మ్ అంటే మీకు నెక్స్ట్ 5 years 10 years target పెట్టుకుంటే అప్పుడు బాగా బాగా ఫ్లరిష్ అయ్యే ఛాన్సులు ఉంటాయి. తర్వాత మీరు ఎస్ బ్యాంక్ అన్నారు, ఇప్పుడే ఎస్ బ్యాంక్ కూడా మాట్లాడుకున్నాం సార్. ఎస్ బ్యాంక్ మీరు ఎంతలో కొన్నారు? ప్రాఫిట్లో ఉంటే కనుక ఎస్ బ్యాంక్ ఎగ్జిట్ అవ్వండి, నియర్ బై ఉన్నా దగ్గర దగ్గర ఉన్నా ఎట్ the rate ఉన్నా. సో డెఫినెట్గా ఏంటంటే ఇది కొంచెం ఎవరన్నా టేక్ ఓవర్ చేసి దాన్ని అప్పుడు ఉంటే అప్పుడు పెరిగే అవకాశాలు ఉంటాయి. బ్యాక్ అండ్ సపోర్ట్ ఉంది దీనికి. ఎవరైనా ముందుకొచ్చి టేకప్ చేసుకొని అప్పుడు పెరిగే ఛాన్సులు ఉంటాయండి. దాదాపుగా 2-3 ఏళ్ళ నుంచి ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది ఎస్ బ్యాంక్లో. ఏదో 4 రూపాయలు అటు ఇటు ప్లస్ are minus తిరుగుతుంది కాబట్టి కానీ అంత మూమెంట్ రావట్లేదు. ఆ న్యూస్ వచ్చినప్పుడు ఎంటర్ అయితే మీకు మంచి ప్రాఫిట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి.
Right sir. So సో ఏంటంటే మరి ఈరోజు కార్యక్రమం మరి ఎండింగ్కి వచ్చేస్తుంది. సో సార్ ఏంటంటే కొద్దిగా Stock Market ఏంటంటే అప్లోనే ఉంది కాబట్టి ఏంటంటే జాగ్రత్తగా ట్రేడ్ చేసుకుని ఉన్న దాంట్లో లాభాలు బుక్ చేసుకోవడము, లేకపోతే ఏంటంటే ఎట్లాగైనా సెట్ చేసుకుని కొద్దిగా యావరేజ్ చేసుకోవడం కూడా అవకాశం ఉంటుందని అనుకోవచ్చు సార్.
అవునండి, ఇలా ఏదైనా ట్రిగర్ పాయింట్ ఉన్నప్పుడు, అప్పుడు Market volatility ఉన్నప్పుడు, మనకున్న స్క్రిప్ట్లో కిందకు వచ్చినప్పుడు, ఎందుకంటే మినిమం 5 years 5 rupees అట్లా కాకుండా ఏదైనా స్క్రిప్ట్ బాగా పడినప్పుడు అప్పుడు దాన్ని యావరేజ్ చేసుకోవచ్చు.
Yes sir. Right right sir,
ఆ యావరేజ్ చేసుకోవాలా లేదా అనేది కూడా కొంచెం అనలైజ్ చేసుకోవాలండి.
analyse చేసుకుని చేసుకోవాలి. Right sir. So thank you Prabhu garu, thanks for joining for today's live program.
Thanks అండి.
Thank you. So ఇది ఇవాళ Business Prime Time. మళ్ళీ రేపు ఉదయం 9:30 ప్రసారమయ్యే బిజినెస్ ప్రైమ్ టైంలో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి Prime9. నిజం ఇదే మా ఇజం.